ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు నుండి ఆషాఢ మాసం అయిపోతుంది. రేపు లేదు ఎల్లుండి నుండి మనకు శ్రావణ మాసం వస్తుంది. ఆషాఢ మాస అమావాస్య గురువారం అనగా రేపు మొదటి శుక్రవారమే అమ్మవారి యొక్క ఈ యొక్క శ్రావణ మాసం అయితే మొదలవబోతుంది. చాలా విశేషంగా కార్యక్రమాలు అయితే ఉండబోతున్నాయి మన శాంతి నిలయంలో. అమ్మవారికి, శ్రీ పద్మావతి అమ్మవారికి కూడా విశేషమైన పూజా కార్యక్రమాలు అయితే ఉంటున్నాయి. తప్పకుండా మీరు వీక్షిస్తారు. తర్వాత తర్వాత వీడియోలో ఏమేమి జరుగుతాయి అనేది మీకు అందిస్తాను. అలాగే ముందుగా అయితే ఇక్కడ స్వామివారికి మొన్న శనివారం రోజు పూలతో సింపుల్గా అయితే అలంకరించడం జరిగిందండి. శనివారం రోజు ఏమైందంటే, శుక్రవారం రోజు అమ్మవారిని తీసుకురావడానికి తెనాలైతే వెళ్ళాను. వస్తూ వస్తూ పూలైతే తెచ్చి ఆ పూలతో స్వామివారికి పూజ చేసి కింద కూడా అర్చన కూడా చేశాను. పాదాల దగ్గర కూడా చూడండి ఎంత తెల్లగా స్వామివారి పాదాలు కూడా తెల్లగా మెరిసిపోతూ ఆ పూల పరిమళాలతో మన శాంతి నిలయం అంతా కూడా నిండిపోయింది. అంత బాగుందండి. అలాగే అమ్మవారి యొక్క కన్నులు దిద్దాను. విజయవాడ కనకదుర్గ అమ్మవారి యొక్క కళ్ళైతే దిద్దానండి. దిద్దిన తర్వాత అమ్మవారిని చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఆ రూపాన్ని మీరు కూడా చూస్తారని చెప్పి ఈ వీడియో పెడుతున్నాను. తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూస్తారని భావిస్తున్నాను. తప్పకుండా వీడియోని చివరి వరకు చూస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ స్వామివారిని అయితే ఈ విధంగా అయితే అలంకరించి మీకు దర్శింపజేస్తున్నాను. దర్శనం చేసుకోండి. ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందాలని నేను కోరుకుంటున్నాను. చక్కగా ఆ దీపాల కాంతుల్లో స్వామివారి దర్శనాన్ని ఇప్పుడు దాకా ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే విజయవాడ కనకదుర్గ అమ్మవారి యొక్క నమూనా అమ్మవారిని తయారు చేసుకున్నాం కదండి. ఆ అమ్మవారిని ఇట్లా కళ్ళతో అలంకరించాను. కళ్ళు అవన్నీ కూడా దిద్దిన తర్వాత చూడండి అమ్మవారు ఎంత బాగున్నారో. అయితే ఇక్కడ ఏంటంటే నేను బ్లాక్ విగ్రహమే కాబట్టి కొంచెం కింద కనురెప్పలు కొంచెం పెద్దగా వచ్చేసరికి కాటికి పెట్టినట్లుగా అయిపోయింది. అయితే నేనేం చేశాను అంటే కనుక ఈ సిమెంట్ కాబట్టి కొంచెం వైట్ కలర్లో వస్తుంది. బ్లాక్ కలర్లో ఉన్నా కానీ, బ్లాక్ కలర్ పౌడర్ వేసినా కానీ కొంచెం లైట్గా వైట్ కలర్లో కనపడుతూ ఉంటుంది విగ్రహము. అందుకని నేనేం చేస్తున్నానంటే ఆయిల్ అయితే అప్లై చేస్తున్నా. చూడండి ఇక్కడ ఆయిల్ పెట్టినాక చూడండి, ఆయిల్ మొత్తం కూడా అమ్మవారి ఫేస్కి అలంకరించి నాకు చూడండి ఎంత షైన్ వస్తుందో. షైన్ వస్తుంది మొత్తం కూడా. మళ్ళీ మన రాతి విగ్రహం ఎలా అయితే ఉంటుందో అదే విధంగా ఉంటుంది. చూసినట్లయితే కళ్ళకు కూడా రాశాను. ఈ విధంగా షైన్ వస్తుంది. ముందు ఆయిల్ రాయటం వల్ల ఏంటంటే విగ్రహానికి కానీ ఏదైనా విగ్రహానికి కానీ మూర్తికి కానీ ఆయిల్ రాయటం వల్ల అంటే ఆయిల్ అనేది షైన్ ఇస్తుంది. అలానే మన అమ్మవారికి కూడా ఇలా రాయటం జరిగింది. రాసిన తర్వాత ఆ విగ్రహం అనేది షైన్ అయితే వస్తుంది. చాలా షైన్ వస్తూ చాలా బాగుంటారు అమ్మవారు. చూసినట్లయితే చిరునవ్వు కూడా స్పష్టంగా కనపడుతూ ఉంది. కాకపోతే ఇక్కడ కొంచెం కళ్ళు మామూలుగా రియల్గా చూస్తే మాత్రం చాలా కరుణతో, ఎంత కరుణతో ఉన్నాయంటే చాలా, మనం కన్న తల్లి ఎలా అయితే చూస్తుందో చూపులు, ఒక తన బిడ్డను ఎలా అయితే చూస్తారో అంత ఆప్యాయతతో కూడిన కళ్ళు అయితే వచ్చినాయండి. కానీ ఇక్కడ వీడియోలో అంటే పెదాలు దిద్దితే కనుక మీకు అర్థమవుతుంది. కానీ ఇక్కడ పెదాలు దిద్దలేదు కాబట్టి మామూలుగా ఉన్నట్లుగా ఉన్నారు. ఫేస్, కళ్ళు మాత్రమే దిద్దాం కాబట్టి అమ్మవారికి ఎల్లో కలర్ ఫేస్కి పెయింట్ వేసి ఆ తర్వాత అదేంటి లక్క పసుపు యూస్ చేసిన తర్వాత అమ్మవారు ఇంకా చాలా షైన్ వస్తారు. మన విజయవాడ బెజవాడ కనకదుర్గమ్మ లాగానే వస్తారు. కొంచెం టైం పడుతుంది. మీకు త్వరలోనే ఆ వీడియో కూడా అందిస్తాను. ఈ చేసి ఎలా చేస్తాను అనేది కూడా మీకు అందిస్తాను. తప్పకుండా నా వీడియోని ఫాలో అవుతే మీకు అర్థమవుతుంది. నేనైతే ఒక్కొక్కటి దాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి దాని తర్వాత ఒకటి చేసుకొస్తూ ఉంటాను. అయితే నేనేంటంటే ఏదైనా ఒక పని మొదలు పెడితే ఆ పని అయిపోయేదాకా కూడా ఆ పనిని నేను వదిలిపెట్టను. అది 2 రోజులు అవనండి, 3 రోజులు అయినండి, వారం అయినండి, వేరే పని పట్టుకోను. అసలు ఈ పని అయిపోయేదాకా ఆ పని పట్టుకోవటం అనేది ఉండదు. కాకపోతే ఇక్కడ విధి ఏమైందంటే, అసలు ఆ టైం ఎలా వచ్చిందంటే, నేను గరుడ వాహనాలని మొదలుపెట్టిన నేను అసలు ఎప్పుడు అలా చేయలేదు. గరుడ వాహనాలు ఆపేసేసి, గరుడ వాహనం హనుమంత వాహనం ఆపేసేసి అమ్మవారిని చేసేసానండి ఒక 2 వారంలో. అదే అసలు చాలా అద్భుతంగా అనిపించింది. అమ్మవారు రావాలి అనుకుంటే ఎంతసేపు అండి, ఆ తల్లి అనుకుని మనకి అన్నయ్య వచ్చాడు, అన్నతో పాటు చెల్లెలు కూడా జగన్మాత ఆ రూపంలో వచ్చేసిందండి. ఈ రూపంలో వస్తుందని అనుకోలేదు నేను, అసలు అది చేద్దామని కూడా అనుకోలేదండి. కానీ అమ్మ అనుగ్రహము చేత, అలాగే స్వామివారి యొక్క సంకల్పం చేత ఈ అమ్మవారు మన శాంతి నిలయానికి వేంచేసి దసరా శరన్నవరాత్రులు అందుకోవటానికి తల్లి సిద్ధమై సంసిద్ధమై మనందరికీ కూడా అనుగ్రహించబోతుంది. ఇంకా మకర తోరణం అనేది రెడీ చేయాలి, అది కూడా త్వరలోనే అవజేస్తాను అమ్మవారి యొక్క దయతో. అమ్మవారికి ఒక శ్రావణ మాసంలో ఒక రోజు అయితే అభిషేకం చేద్దాం అనుకుంటున్నాను. అమ్మవారి యొక్క సంకల్పం ఎలా ఉందో, అమ్మవారి యొక్క ఏ రూపు అభిషేకం చేయించుకోవాలనుకుందో అమ్మ దయ, అమ్మవారు చేయించుకున్న ప్రకారమే నేనైతే ఫాలో అవుతూ ఉంటాను. అయితే మొదటి శుక్రవారం వచ్చేసింది కాబట్టి నేను మొదటి శుక్రవారం శ్రీ పద్మావతి తాయారుల వారికి స్నపన తిరుమంజన కార్యక్రమం అనేది ఉంటుంది. ఆ రోజు సాయంత్రం అమ్మవారికి చల్లని సాయంత్రం వేళ అమ్మవారికి ఊంజల్ సేవా కార్యక్రమాలు కూడా ఉంటాయి. కుదిరితే 4 శుక్రవారాలు కూడా అమ్మవారికి విశేషమైన తిరుమంజనాన్ని నిర్వర్తించబోతున్నాను.
ఈ శుక్రవారాల్లో ఇంకా వీడియో ఏది రాదండి. శుక్రవారం అంటే చాలు పద్మావతి అమ్మవారి అభిషేకం వచ్చేలాగా నేను ప్లాన్ చేసుకోబోతున్నాను. అలాగే అమ్మవారికి చూసారా, కిరీటం పెట్టినాక అసలు ఆ రూపమే మారిపోయింది. అమ్మవారిని కిరీటం అలంకరించిన తర్వాత విజయవాడలో ఎలా అయితే కనకదుర్గమ్మకు కిరీటాన్ని సమర్పిస్తూ ఉంటారో అదే విధంగా మన శాంతి నిలయ వాసిని అయిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క చెల్లెలైన దుర్గమ్మ వారికి చేయబోతున్నాను. చూడండి ఎంత మనోహరంగా ఉందో ఆ తల్లి. ఆ శాంతిమూర్తినిగా మనందరినీ కూడా అనుగ్రహిస్తూ మీ యొక్క కోరికలన్నీ కూడా తీరుస్తానికి సంసిద్ధులైంది అమ్మవారు. ఇంకా పూజ చేసిన తర్వాత నుండి మనం అమ్మవారి యొక్క నిత్య తిరువారాధనలో పెడతామా లేకపోతే దసరా శరన్నవరాత్రుల్లో పెడతామా అనేది ఇంకా వరకు క్లారిటీ రాలేదు. కానీ అమ్మవారి యొక్క సేవ అయితే చేయబోతున్నాను. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.